హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరంతా Telangana Social Welfare Foundation Course Entrance Exam కోసం ప్రిపేర్ అవుతున్నారా? అయితే ఈ గైడ్ ఖచ్చితంగా మీకోసమే. ఈ పరీక్షకు సంబంధించిన ఏ టు జెడ్ వివరాలు అన్నీ క్లియర్గా తెలుసుకుందాం రండి. ఈ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్లకి కావలసిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అన్నీ ఒకే చోట ఇచ్చి మీకొక కంప్లీట్ గైడ్లా ఉండాలన్నదే మా ఉద్దేశ్యం. సరే, మరి లేట్ చేయకుండా అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ముందుగా పరీక్షకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. అభ్యర్థులు అందరూ క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సిన మొదటి అతి ముఖ్యమైన తేదీ ఇది. ఎంట్రన్స్ టెస్ట్ ఎప్పుడంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన. ఈ డేట్ అస్సలు మర్చిపోవద్దు, నోట్ చేసి పెట్టుకోండి. ఓకే, డేట్ చూశాం కదా, మరి టైమింగ్స్ ఏంటి? ఎగ్జామ్ ఉదయం పదకొండు గంటలకు మొదలై మధ్యాహ్నం ఒక గంటకు ముగుస్తుంది. అంటే మొత్తం రెండు గంటల సమయం ఉంటుంది. ఈ రెండు గంటల్లో మీరు వంద మార్కులకు ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్నలకు సమాధానమివ్వాలి. ఇక లాంగ్వేజ్ విషయానికొస్తే క్వశ్చన్ పేపర్ తెలుగు, ఇంగ్లీష్ రెండింటిలోనూ ఉంటుంది. సో ఆ టెన్షన్ అక్కర్లేదు. రైట్, టైమింగ్స్ అండ్ మార్క్స్ తెలిసాయి. మరి క్వశ్చన్ పేపర్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది? ఏ సబ్జెక్ట్కి ఎన్ని మార్కులిచ్చారో తెలుసుకుంటేనే కదా మన ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవడం ఈజీ అవుతుంది. చూడండి, ఈ ఎగ్జామ్లో మొత్తం రెండు పార్ట్లుంటాయి. పార్ట్ ఏ వచ్చేసి జనరల్ స్టడీస్, దీనికి ఏకంగా అరవై మార్కులు కేటాయించారు. ఇక పార్ట్ బి ఏమో జనరల్ ఎబిలిటీ, దీనికి నలభై మార్కులు. దీన్ని బట్టే మనకు అర్థం కావాలి జనరల్ స్టడీస్పై ఎంతెక్కువ ఫోకస్ పెట్టాలో. అయితే ఈ సిక్స్టీ మార్కులున్న పార్ట్ ఏ అంటే జనరల్ స్టడీస్ సిలబస్ చాలా పెద్దదే. చూడండి, ఇందులో కరెంట్ అఫైర్స్, ఇండియా ఇంకా Telangana history, geography, polity, economy, అంతేకాదు general science, environment, social issues ఇలా చాలా టాపిక్స్ కవర్ అవుతాయి. సో ప్రతి టాపిక్ని జాగ్రత్తగా చదవాలి. ఇక ఫార్టీ మార్కుల పార్ట్ బి విషయానికొస్తే ఇది జనరల్ ఎబిలిటీ. ఇక్కడ మీ లాజికల్ స్కిల్స్ ఇంకా కొంచెం ఇంగ్లీష్ నాలెడ్జ్ని టెస్ట్ చేస్తారు. ఇందులో arithmetic, reasoning, aptitude, general English ఉంటాయి. స్కోరింగ్కు మంచి అవకాశం ఇది. ఓకే, ఎగ్జామ్ ప్యాటర్న్ మనకు క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు అసలు స్టెప్ అదేంటంటే అప్లై చేయడం. మరి అప్లై చేయడానికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలో ముందుగానే తెలుసుకుని రెడీగా పెట్టుకుంటే లాస్ట్ మినిట్ టెన్షన్ అస్సలుండదు. చూద్దామా? అప్లై చేసేటప్పుడు మీరు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్సు ఇవిగో. మీ Aadhaar card, date of birth proof కోసం మీ ఎస్ఎస్సి అంటే పదో తరగతి మార్క్స్ మెమో, ఇక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి తీసుకున్న community, nativity, caste certificates, income certificate, మీ డిగ్రీ సర్టిఫికేట్, ఇంకా మీ లేటెస్ట్ ఫోటో, సిగ్నేచర్. ఒకవేళ ఎవరైనా దివ్యాంగులు ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికెట్ కూడా అప్లోడ్ చెయ్యాలి.
ఇక్కడ ఒక చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది, జాగ్రత్తగా వినండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది కదా, అది ఖచ్చితంగా April one twenty twenty five తర్వాత తీసుకున్నదే అయి ఉండాలి. చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. సో ఈ డేట్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. సరే, డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నారు. ఇప్పుడు ఎక్కడ, ఎలా అప్లై చేయాలి, ఆ ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం.
అప్లికేషన్స్ కేవలం అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్ ద్వారానే సబ్మిట్ చేయాలి. అడ్రస్ నోట్ చేసుకోండి: study circle dot C G G dot gov dot in. వేరే ఏ ఫేక్ వెబ్సైట్లను నమ్మొద్దు.
అయితే కొంతమందికి ఆన్లైన్లో అప్లై చేయడం కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు కదా. అలాంటి వాళ్ల కోసం ఒక చాలా సింపుల్ ఇంకా తక్కువ ఖర్చుతో కూడిన హెల్ప్ కూడా అందుబాటులో ఉంది. ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావటం లేదా ఆ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో తెలియకపోవడం, ఇవన్నీ కామనే కదా. దీనివల్ల అప్లికేషన్లో ఏవైనా తప్పులు జరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. చూడండి, సాధారణంగా మనం బయట నెట్ సెంటర్లకు వెళ్తే అప్లై చేయడానికి సుమారుగా వంద రూపాయల వరకు తీసుకుంటారు. కానీ మేం చెప్పే ఈ సర్వీస్ ద్వారా కేవలం యాభై రూపాయలకే మీ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం పూర్తవుతుంది. అంటే ఖర్చులో సగానికి సగం ఆదా అన్నమాట. సో మీకు అప్లికేషన్ ప్రాసెస్లో హెల్ప్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కి, అంటే seven six seven four eight eight one one nine టూకి వాట్సాప్ చేసి మీ డీటెయిల్స్ పంపితే చాలు. చాలా ఈజీగా మీ అప్లికేషన్ పూర్తయిపోతుంది. ఇక చివరిగా ఒక చాలా ముఖ్యమైన విషయం. మీరు ఎగ్జామ్లో మంచి మార్కులతో సెలెక్ట్ అయ్యి అడ్మిషన్ కోసం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీ ఒరిజినల్ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్, అంటే టీసీని సబ్మిట్ చేయాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సరైన సమాచారం, ఒక మంచి ప్లానింగ్, ఇవే మనల్ని సక్సెస్ వైపు నడిపిస్తాయి. ఈ వివరాలన్నీ మీ ప్రిపరేషన్ను కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేయడానికి హెల్ప్ అవుతాయని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఆల్ the very best.